హాయ్, మనం ఇప్పుడు మనుబోలు సమీపంలో బద్దవోలు గ్రామంలో ఊరి బయట వెలసి ఉన్నటువంటి శ్రీ పరశురామ ప్రతిష్ఠిత సంగమేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించడానికి వెళ్తున్నాం. ఇది స్వర్ణముఖి నది నుంచి వచ్చినటువంటి ఒక పాయ. ఇందులో మూడు నదులు కలిసినటువంటి సంగమం ఉంటుందట. ఈ నదిని దాటుకున్న తర్వాత మనం ఆలయ ప్రాంగణంలోకి వెళ్తాం. ఇక్కడంతా కూడా ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉండి చుట్టూ ఉసిరి చెట్లు, తోటలతో ఆధ్యాత్మిక కేంద్రంగా బాగా వెలసిల్లుతూ ఉంది. చాలా ప్రాచీనమైనటువంటి గుడి. ఇందులో కార్తీక మాసంలో చాలా ప్రశస్తంగా భక్తులందరూ కూడా దర్శించుకుంటున్నారు. దీన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఇదిగో దూరంగా మనకి వీడియోలో కనిపిస్తూ ఉంది గుడి ఇది. ఇప్పుడు మనం గుడి ప్రాంగణంలోకి వచ్చేసాము. గుడి ప్రాంగణం ఎదురుగా ఒక మండపం ఉంది. ఇక్కడ ఏదన్నా యజ్ఞయాగాదులు ఇట్లాంటివి నిర్వహించడానికి అనువుగా ఈ మండపం. ఇటువైపు ఉసిరి చెట్టు, కార్తీక మాసంలో వనభోజనాల కోసం, మరియు అక్కడే ఒక పుట్ట, నాగేశ్వర స్వామి పుట్ట. ఇది ఉసిరి చెట్టు. ఇక్కడ హాయిగా మనం వనభోజనాలు అట్లాంటివి చేసుకోవచ్చు. ఇది ఆలయ ప్రాంగణం. ఆలయ ప్రాంగణానికి ఒక విశిష్టత ఉంది. ఈ ఆలయ ప్రాంగణం కొంచెం డౌన్లో, లోతులో ఉంటుంది. ఇందాక మనం చూసినటువంటి ఆ నది నీరు ప్రతి సంవత్సరంలో ఒక్కసారి ఈ గుడిలోనికి ప్రవేశించి, అంటే ఆ వెల్లువలాగా పొంగొచ్చి స్వామివారిని పూర్తిగా అభిషేకించి, అంటే పూర్తిగా శివలింగం మొత్తం ఇందులో మునిగేసి ఒక రోజు ఉండి అలా వెళ్ళిపోతాయి. ఇలా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరగడం ఇక్కడ ఆనవాయితీ. గుడికి ఇటువైపు గుడికి సంబంధించిన ఒక తోట, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ చెట్లు, ఎక్కడ హంగులు ఆర్భాటాలు లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మికంగా చాలా వెలసినటువంటి దేవాలయంగా మనం ఇది గమనించవచ్చు. ఇక్కడ ముందుగా ఇక్కడ ఒక బావి ఉంది. ఈ బావిలో నీరుతో మనం కాళ్ళు కడుక్కోవడం ఇట్లా చేస్తాం. నీళ్ళు కూడా చాలా పైనే ఉన్నాయి. ఇది ధ్వజస్తంభం.
ఈ దేవాలయం యొక్క విశిష్టత రెండు ద్వారాలు ఉన్నాయి. ఒకటి తూర్పు ద్వారము, ఇంకొకటి దక్షిణ ద్వారము. తూర్పు ద్వారం గుండా ప్రవేశించి దక్షిణ ద్వారం గుండా బయటికి వెళ్ళడం ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత. సాధారణంగా ప్రతి దేవాలయంలో ఏదో ఒక ద్వారం మాత్రమే. ఇప్పుడు మనం గుడి చుట్టూ తిరుగుతున్నాం. ఇది పూర్తిగా గుడి ప్రాంగణం. చూడండి ఎంత ఆహ్లాదకరంగా చుట్లు చెట్లతో విలసిల్లుతూ ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టతని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఆలయ విశిష్టత తెలుసుకుందాం. ఈ ఆలయము జమదగ్ని మహాముని రేణుకా ఎల్లమ్మల యొక్క పుత్రుడు శ్రీ పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి లింగం. శ్రీ పరశురాముడు జమదగ్ని అంటే తండ్రి గారి ఆజ్ఞతో వాళ్ళ తల్లిని నరికి వేసిన పిమ్మట మనశ్శాంతి కోల్పోయి తల్లిని చంపానన్న బాధతో మళ్ళీ తపస్సు చేసుకుంటూ అనేక పుణ్యక్షేత్రాలు తిరుగుతూ 7 దగ్గరల సంగమేశ్వర శివాలయాలను నిర్మించాడని ప్రతీతి. అందులో 7వ ఆలయమైనటువంటి ఈ క్షేత్రము. ఈ క్షేత్రంలో 2 ద్వారాలు. తూర్పు ద్వారం గుండా వెళ్ళి ముందుగా అమ్మవారిని శ్రీ కామాక్షిదేవిని దర్శనం చేసుకొని తర్వాత శివుణ్ణి గణపతిని దర్శనం చేసుకుని దక్షిణ ద్వారం గుండా బయటికి వచ్చేస్తాం. ఇలా వచ్చే క్రమంలో మనం లోపలికి వెళ్ళేటప్పుడు మనకు ఏదైనా శని పీడలుంటే శని అలాంటిది బయట ఆగిపోయి మనం దక్షిణ ద్వారం గుండా బయటకు వచ్చినప్పుడు ఆ శని మనల్ని తిరిగి చేరుకోలేక శని బాధల నుంచి మనం రక్షించబడతామని ఇక్కడ క్షేత్ర ప్రసిద్ధి. కాబట్టి అటువంటి ఈ పుణ్యక్షేత్రాన్ని అందరూ దర్శించుకుంటారని ఆశిస్తూ సెలవు.